నమస్తే, welcome to Bhaavath media news. Cyber నేరాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో హైదరాబాద్ సిపి ఆదేశానుసారం ప్రతి శని మంగళవారాల్లో అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి తెలిపారు. అందులో భాగంగా విద్యానగర్లోని హిందీ మహావిద్యాలయంలో వివిధ కళాశాలల విద్యార్థులతో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విద్యార్థులతో సైబర్ నేరాలను అరికట్టే విధంగా విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించి మాట్లాడుతూ మొబైల్ ఫోన్ల వల్ల సైబర్ నేరాలే కాకుండా తమ ప్రాణాలకు కూడా హాని కలిగే విధంగా ఉంటాయని, వాటిపైన అప్రమత్తంగా ఉండాలి. ఈ సైబర్ నేరాలపై మీ చుట్టుపక్కల వారికి, మీ బంధువులకు అవగాహన కల్పించాలని, మీకు ఎలాంటి సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్లు అనుమానం వస్తే ఒకటి తొమ్మిది మూడు సున్నా నంబర్కు లేదా ఒకటి సున్నా సున్నాకి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కోరారు. కార్యక్రమంలో additional D C P Narsaiah, A C P Jagan, C I పాల్గొన్నారు.
ఏదైనా లింక్పై క్లిక్ చేసే ముందు లేదా ఏదైనా డేటాను ఆన్లైన్లో షేర్ చేసే మనము కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే మీకు రిలీఫ్ అనేది దొరుకుతుంది, దొరికే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ అమెజాన్ నుండి మనం పార్సల్స్ తీసుకుంటుంటాము తీసుకుంటాం కదా, అమెజాన్ నుండి ఆన్లైన్ షాపింగ్ చేస్తాము. అమెజాన్ పార్సల్ వచ్చింది, మీ అడ్రస్ తప్పు ఉంది. సార్ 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 మనము ఆన్లైన్ షాపింగ్ చేస్తాము. వాళ్ళు ఏం చేస్తారు? ఎవరైనా చేశారు షూస్, డ్రెస్సెస్ చేస్తాం కదా. Big big sale Amazon Great Indian Festival తెలుసా? సో ఆఫర్స్లో తక్కువ ఆఫర్ వస్తుందనేసి మనం ఏం చేస్తాము? ఆర్డర్స్ పెడతాము. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది, పార్సల్ వచ్చింది అని చెప్తారు. మనం ఏమనుకుంటాము, మేబీ ఎప్పుడో మనం పార్సల్ ఆర్డర్ చేసి ఉంటాము అనుకుంటారు. వాళ్ళు ఏం చెప్తారు, మీ అడ్రస్ సరిగా లేదండి, ఇప్పుడు మీకు ఒక ఫోన్ నెంబర్ పంపిస్తున్నాను, ఆ ఫోన్ నెంబర్కు కాల్ చేయండి అంటారు. కాల్ చేస్తే ఏమవుతుంది, ఇమీడియట్గా మీ ఫోన్ పేరు మీద మెసేజ్, వాట్సాప్ మెసేజ్లు వెళ్తాయి. నాకు అర్జెంటుగా ట్వంటీ థౌజండ్ అవసరం ఉంది, నేను టూ అవర్స్లో ఇచ్చేస్తానని చెప్తారు. యాక్చువల్లీ మీరు రిక్వెస్ట్ చేసి ఉండరు, మీరు ఆ ఫోన్ నంబర్కు కాల్ చేసినందుకు మీ ఫోన్ హ్యాక్ అవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు ఇమీడియట్గా మీ రిలేషన్స్ నుండి మొత్తం అమౌంట్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు మీ మీ దగ్గరకు వచ్చి అమౌంట్ రిటర్న్ ఇవ్వమని అడుగుతారు. సో మీరు అసలు నా నేను మీకు ఫోనే చేయలేదని చెప్తారు, అంతే కదా, రిక్వెస్ట్ చేయలేదని చెప్తారు. సో ఇమీడియట్లీ మీరే లోన్స్ తీసుకుంటాం కదా మనం అందరం, లోన్ యాప్స్లో ఫ్రెండ్స్కు పార్టీ ఇస్తాం కదా, టూ థౌజండ్ బర్త్డే పార్టీకు. స్లైస్ ఏంటది? స్లైస్ మనీ.